ఏమండి, నిన్న రాత్రి ఏం తెలియదు, ఉదయం ఏం తెలియదు, మధ్యాహ్నం ఏం తెలియదు, ఇప్పుడు ఏం వద్దంటున్నారు? నీరసం వస్తుందండి.
భోంచెయ్యకుంటే నీరసమే వస్తుంది. కేసులో ఓడిపోతే చచ్చిపోవాలి. ఓడిపోయాను, ప్రేమలో ఓడిపోయాను, ఇంకేం చేయమంటావు? వేరే లాయర్ని పెట్టుకుంటానంటే అందుకు నువ్వు వద్దంటున్నావు, నేనే వాదించుకుంటానంటే అందుకు నువ్వు వద్దంటున్నావు. సరే ఏ గొడవ వద్దు, ఉరికమ్మ ఎక్కి చస్తాన్రా మగడా అంటే అందుకు నువ్వు ఒప్పుకోనంటున్నావు. వీళ్ళ నాన్న పెట్టిన కండిషన్లన్నీ ఒప్పుకుని ఆయన దగ్గరికి వెళ్ళి పల్లికిలించి ప్రాణాలు దక్కించుకుని పని పూర్తయిన తర్వాత ఈమె తీసుకెళ్లి తాళి కట్టానే అనుకో, మీ నాన్న అన్నాడు చూడు, తిన్నింటి వాస లెక్క పెట్టడం అని, అందుకు సరైన ఉదాహరణ నేనే అవుతా.
తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అంటే ఏమిటి?
మేలు చేసిన వాళ్ళకే కీడు తలపెట్టడం.
అందుకు కరెక్ట్ అయిన ఉదాహరణ ఏమిటి? ఆ రోజు హోటల్లో రౌడీల నుంచి మా అమ్మను నన్ను కాపాడి మేలు చేశారు కదా, అదంతా మేము మర్చిపోయి ఈయన్ని మేము మర్చిపోయి పెళ్లి చేసుకోకుండా మోసం చేస్తే దాని పేరే తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం.
సింపుల్ గా చెప్పాలి అంటే ద్రోహం. ఒక పిల్లని లవ్ చేసి నట్టేట్లో ముంచేసినట్టే.
సూపర్.
ఒరే ఫూల్, మల్లె పువ్వులా ఉందిరా చెయ్యి. ఇలాంటి పిల్లను వదిలేస్తానంటున్నావే, ఇంటర్నేషనల్ లెవెల్లో వెరివేసవరా.
రేయ్, తనేదో అర్థం లేకుండా మాట్లాడుతోందంటే నువ్వు తనతో చేరి తాళం వేస్తున్నావా? మనిషిని లవ్ చేయొచ్చు, శవాన్ని లవ్ చేయడం కుదరదు. నేను శవమా లేక మనిషినా ఇంకా తేలలేదు.
మా నాన్న దగ్గరికి శవాన్ని తెచ్చినా ప్రాణం పోస్తారు.
అయ్యి బాబాయ్, వీళ్ళ నాన్నను శ్మశానం వైపు రానివ్వకూడదు. సమాధుల్లో ఉండే శవాలన్నిటికీ ఊపిరి పోస్తాడు. అమ్మా, అది పడవ రాస్కల్, వీడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
Sastry గారు దంచేస్తారు.
నాన్న, కోర్టుకు కావాల్సిన అన్ని ఎవిడెన్స్లు ఇచ్చాను, సాక్షులను కూడా ఏర్పాటు చేయించాను. అవసరమైందే మాట్లాడండి, అడ్డమైంది వాగి చెడగొట్టకండి.
ప్రమాణం చేసావా?
చేశాను సార్.
అయితే ఇంకేం మొదలెట్టు.
నా పేరు రామస్వామి అండి. నేనే మంత్రి అంశవల్లి గారింటికి సెక్యూరిటీనండి. సాధారణంగా మంత్రి గారు పడుకున్న తర్వాత నేను తప్ప అందరూ ఇళ్ళకి వెళ్ళిపోతారండి. నేను పక్క వీధిలో ఉన్న అంగడికి వెళ్ళి టీ తాగి 10 నిమిషాల్లో వచ్చేస్తానండి. కానీ ఆ రోజు మాత్రం అండి నేను వెళ్ళేసరికి పాత ఫ్రెండ్ ఒకడు అక్కడ ఉన్నాడండి. వాడు మందు కొడదాం ఉన్నాడండి. దాంతో సరేనని మొదలెట్టామండి. ఆ వేళ ఇద్దరం కలిసి చాలా తాగామండి. అందుకని టైం అనేది తెలియలేదండి. ఒక గంటకి తిరిగి వచ్చి చూస్తే ఇల్లంతా కూలి పడిపోయింది. మత్తులో ఇది ఎలా జరిగిందని ఆలోచించే లోపలే పోలీసులు వచ్చేసారు. ఆ తర్వాత ఏం జరిగిందనేది మీకు కూడా తెలుసు కదా సామె.
చాలే వెళ్ళు.
See your honour, నేరస్తుడిగా బోన్లో నిల్చున్నాడే మిస్టర్ ఎడిసన్, అతనికి చనిపోయిన మంత్రి హంసవల్లికి గొడవలున్నాయని ఒప్పుకున్నాడు. అందువల్ల మంత్రి అనుచరులు ఇతని ఏరియా గుడిసెలన్నింటికి నిప్పు పెట్టారు. కోపం వచ్చిన ఎడిసన్ రోడ్లోలను తీసుకెళ్లి మంత్రి గారి ఇంటిని తానే నేలమట్టం చేసినట్టు ఒప్పుకుంటున్నాడు. కానీ విచిత్రం, ఇవన్నీ ఒప్పుకుంటున్న మిస్టర్ ఎడిసన్ రోడ్డు రోలర్ ఎక్కించి మంత్రిని చంపినట్టు మాత్రం ఒప్పుకోనని పట్టు పడుతున్నాడు. పట్టొద్దు, ఇంకా పట్టు పట్టొద్దు. ఇది ఎలా ఉందంటే, పంక్తిలో విస్తర వేశారని, ఆ విస్తట్లో అన్నం పెట్టారని, ఆ అన్నంలో సాంబారు వడ్డించారని, అది బాగా కలుపుకుని నోటి దాకా తీసుకెళ్ళినట్టు ఒప్పుకున్న ఒకడు ఆ అన్నం తిన్నది మాత్రం ఒప్పుకోనట్టుగా ఉంది. చనిపోయిన మంత్రి గారి రక్తంలో నిద్ర మాత్రలు, మత్తు పదార్థాల ఆనవాళ్ళు లేవు. ఇది నేను అనలేదు, పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ సర్టిఫికెట్ చెప్తుంది. అలాంటిది ఏదైనా ఉండి ఉండుంటే ఇల్లు కూలగొడుతుండగా మైకులో పడున్న మంత్రి గారి మీద పొరపాటున ఎక్కించినట్టు చెప్పొచ్చు. No chance. ఇలాంటి హంతకులందరినీ విడుదల చేస్తే పోలీసులు వేసుకునే కాకి దుస్తులకు, మనం కోర్టులో వేసుకునే ఈ నల్ల కోట్లకు లోకంలో విలువ లేకుండా పోతుంది. అందుకని నేరం ఆరోపించబడిన ఎడిసన్ని ఏమాత్రం కనికరించకుండా ఉరిశిక్షను విధించమని గౌరవనీయులైన కోర్టు వారిని కోరుకుంటున్నాను. That's all your honour.
Yes mister Sastry,
ఇదిగో ఓయ్, అటు చూడు.
No question.
ఇది ఇంట్లో కూర్చునే చెప్పొచ్చు.
the court is adjourned.
రే ఆగరా ముసలోడా, ఎక్కడా దంచారు?
ఆ రోజు దంచారు, తెలీదు.
ఇవాళ ఎందుకు దంచలేదురా? పోరా పోయి దంచమనరా. కాలెత్తి మూతి తంతావురా రాస్కెల్.
అమ్మా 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 అయ్యో అమ్మా.
కోర్టు పక్కన కనిపించేవాడి చంపేస్తాను గాడిదా.
జాగ్రత్తగా తీసుకుపోరా, లేకపోతే నా తల మీద పడుతుంది.
ఏమండి, రావి చెట్టు చుట్టూ తిరిగితే పిల్లలు పుడతారని పెద్దవాళ్ళు అంటారు. అదేవిధంగా ఇల్లాలి చుట్టూ తిరిగితే ఐడియాలు వస్తాయని నా చుట్టూ తిరుగుతున్నారా?
డిస్టర్బ్ చేయకే బొంబాయి.
ఏమండి, నాకు చక్కగా అందంగా పార్వతిని మా ఇంట్లో వాళ్ళు పేరు పెట్టారు. అలా ఒక్కసారి పిలవండి అని పెళ్ళైనప్పటి నుంచి నేను అడుగుతూనే ఉన్నాను. అలా పిలవచ్చు కదా.
పార్వతంటే భక్తినే వచ్చేది, బొంబాయి అంటే కిక్కు వస్తుంది.
నేను చచ్చి లోపలైనా పిలుస్తారా లేదా?
నువ్వు చచ్చేలోగానా? నువ్వేమో ఆ కాలం దేవిక బీసరోజాల జామ్ జామనున్నావు. నాకే కదా గుండెపోటు, చక్కెర వ్యాధి, కొవ్వు అన్నీ ఉన్నాయి. అందుకని నేనే ముందు చస్తాను. నే చచ్చే ముందు తప్పక పిలుస్తాను.
మొండి ఘటానికి మారు పేరు మాయనరో.
కనిపెట్టాను, కనిపెట్టాను, నే కనిపెట్టాను. రోడ్ రోలర్ గుడ్ కండిషన్ కొత్తది, లేడీ బ్యాడ్ కండిషన్ ముసల్ది, డ్రైవర్కి 10 ఏళ్లు ఎక్స్పీరియన్స్. రే బడవా, లైసెన్స్ ఎదురా. స్టార్ట్. మీదెక్కించరా. రోడ్ రోలర్ని ఎక్కించి ఒకళ్ళని హత్య చేయించటం
నిజంగా కుదరదు వేటూరి.
పరిగెత్తినా కుదరదు, నడిచినా కుదరదు. లారీలాగా వేగంగా వెళ్లే వాహనం అయితే రోడ్లో వెళ్లే ఎవరో ఒకరి మీద సులభంగా ఎక్కించి చంపొచ్చు. లోకంలో చాలా నెమ్మదిగా వెళ్లే వాహనం రోడ్ రోలర్. అలాంటిది ఇల్లు పడగొట్టినప్పుడు ఢమాలని పెద్ద శబ్దం వినిపిస్తుంది కదోయ్. అప్పుడు మంత్రి హంసవల్లి లేచి పరిగెత్తుండొచ్చు కదోయ్. లారీని తిప్పినట్టుగా ఠక్కు టక్కును రోడ్ రోలర్ని తిప్పడం అంత ఈజీ కాదోయ్. ఇప్పుడు చూశారుగా.
అది కాదు,
చనిపోయిన మంత్రి రక్తంలో నిద్ర మాత్రలో మత్తు పదార్థాలు లేవని డాక్టర్ సర్టిఫికేట్ చెప్తోంది. ఆవేళ మీరే కోర్టులో వాదించారు. ఏంటి అలా చూస్తున్నారు? మీ అబ్బాయిగా ఉండడం కంటే నాకు Sastry గారు అల్లుడిగా ఉండడమే ఇష్టం. ఎక్స్క్యూజ్ మీ సార్, కేక్ కూడా తినడం మానేశా.
సో ఈ హత్యను నా క్లయింట్ చెయ్యలేదు. ఆల్రెడీ వేరే ఎవరో ఒకరు హత్య గావించి మంత్రి శవాన్ని కింద పడేసుండాలి. దాని మీద రోడ్ రోలర్ ఎక్కించుండాలి. రోడ్ రోలర్ ఎక్కించినందువల్ల గ్రైండర్లో వేసి రుబ్బిన కొబ్బరి చట్నీలా మంత్రి శవం నలిగిపోయి ఉంటుంది కదూ. అందువల్ల కత్తితోనో తుపాకీ గుండుతోనో లేక గొంతు పెసికి హత్య చేసిన గుర్తులున్నా కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లో సరిగ్గా తెలిసే అవకాశం లేదు. ఓకే, హత్య ఎవరు చేసుంటారో తెలుసటోయ్? ఎవరికీ తెలియదు కదోయ్, నాకు తెలీదు.
అయ్యోరు మాటల్లో కిలాడియే, కానీ సొల్లుబాగుడు ఎక్కువ అబ్బా.
త్వరలో అందరికీ తెలియజెప్తాను. Wait and see.
Wait and see. అర్థం కాలేదు కదూ? నువ్వు ఇంకా పూర్తిగా తప్పించుకోలేదు. వచ్చే వాయిదాలో తెలుస్తుందట. పద పోదాం.